ఎన్నో పోషక విలువలు కలిగిన మామిడి అల్లం ముక్కలు తయారు చేయడానికి మామిడి అల్లం, నిమ్మకాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్ తీసుకోవాలి. వీటితో ఎంతో రుచికరమైన పోషక విలువలు కలిగిన మామిడి అల్లం ముక్కల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మామిడి అల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. నిమ్మరసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ని తీసుకొని ముందుగా కట్ చేసుకున్న మామిడి అల్లం ముక్కలను అందులో వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, నిమ్మరసం, మన రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని కలుపుకోవాలి. నిమ్మరసాన్ని కాస్త ఎక్కువగా వేసుకోవడం వలన నిమ్మరసంలో మామిడి అల్లం ముక్కలు ఊరి తినడానికి పుల్ల పుల్లగా రుచిగా ఉంటాయి. మామిడి అల్లం, కొత్తిమీర, పచ్చిమిర్చిలో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. ఇది అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. ముద్దపప్పు, కమ్మని పప్పులో నంచుకోవడానికి కూడా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.